ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు, గణేష్ గారు, అయ్యన్న పాత్రుడు?
అయ్యన్న పాత్రుడు గారు.
ఎందుకు అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారు?
అయ్యన్న పాత్రుడు గారు చేసింది అభివృద్ధి చాలా ఉంది. ఇప్పటివరకు ఇక్కడ ఉన్న రోడ్లు ఉన్నాయా, ఈ రోడ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు అయ్యన్న పాత్రుడు గారి హయాంలో ఉన్నవే వచ్చినాయి ఈ రోడ్లు అన్నీ. ఆ బ్రిడ్జ్ కూడా అతను ఉన్న హయాంలో వచ్చింది. ఇప్పుడు వరకు అతను 50,000 కిలోమీటర్ల వరకు ఈ రోడ్డు, సీసీ రోడ్డు కూడా అతనే వేశారు. చాలా వరకు ఈ పంచాయతీలో నిధులు పెట్టి ఈ రోడ్లు అవి వేయించారు ఆయన. మా ప్రెసిడెంట్ గారు కూడా గెలిచినప్పుడు టీడీపీలో ఉండేటప్పుడు పంచాయతీ నిధులు తీసుకుని ఆ కాలువ గుట్టలన్నీ వేయించారు. ఉపాధి హామీ పథకంలో గుణపాలు ఇవన్నీ, మజ్జిగ ప్యాకెట్లు కూడా అప్పుడు సర్వ్ చేసేవారు. వైసీపీ గెలిచిన తర్వాత సర్వ్ చేయలేదు. గుణపాలు, పారలు ఇవన్నీ కూడా అయ్యన్న పాత్రుడు గారే అప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు చేశారు.
అవునా?
తర్వాత రోడ్డు వైపులా అరువైపులా మొక్కలు చేసి నాటించారు అయ్యన్న పాత్రుడు గారు. ఇంకా చాలా చేశారు.
మూడు పార్టీలు అలయన్స్ పెట్టుకున్నాయి కదా, దానివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటారా?
మంచిది, ఖచ్చితంగా మంచిది. అయితే మనకి ఇప్పుడు నిరుద్యోగ భృతి ఉంది, నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులందరికీ కూడా మన సీఎం రమేష్ గారు ఉన్నారు. అతను గెలిస్తే ఖచ్చితంగా ఇండస్ట్రీని తీసుకొస్తారు. ఇండస్ట్రీ తీసుకొస్తే మా అలాంటి అందరికీ జాబులు వస్తాయి. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు గెలిస్తే అయ్యన్న పాత్రుడు గారి ద్వారా మనకి కూడా ఎంతోకొంత మంచి జరుగుతుంది. డైరెక్ట్గా మోడీ గారితో పొత్తు కాబట్టి మనకి అది స్పెషల్ స్టేటస్ రావచ్చు. ఇంకా ఏమైనా ఫైనాన్షియల్ క్రైసిస్ ఏమన్నా సరే ఫైనాన్షియల్ కూడా మనకు బాగుంటుంది.